హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరిత. ఈరోజు శ్రావణం లాస్ట్ శుక్రవారం గుడికి వెళ్దామని రెడీ అయ్యాను. మా ఆయన దగ్గరికి వెళ్ళి గుడికి తీసుకు వెళ్ళమని అడుగుతాను. చూడండి, ఎలాగైనా నన్ను పోకుండా చేస్తాడు. తను నా నోటి వెంట నాతోనే తింగర తింగరగా మాట్లాడి ఇంట్లోనే ఉంచేలా చేస్తాడు. అయినా కూడా టాపిక్ డైవర్ట్ చేస్తాడు. చూడండి, మా చిన్నోడితో ఆడుతున్నట్టున్నాడు. నేను రికార్డ్ చేస్తున్న విషయం తనకు తెలియదు. చూడండి, ఎలాంటి తలతిక్క మాటలు మాట్లాడతాడో చూడండి.
జెస్సీ.
బావా.
వచ్చిందా మీ అవ్వ? ఏంది?
గుడికి పోదాం పో బావా.
గుడికి పోతావా?
పోదాం.
ఇంకా?
తీసుకుపోవా?
తీసుకుపోతా.
ఇవాళ శ్రావణ లాస్ట్ శుక్రవారం బావా.
అయితే ఏం చేయమంటే?
గుడికి తీసుకుపోవావా?
తీసుకుపోతా. గుడికే కదా కావాల్సింది?
ఆ, గుడికి.
ఇట్లా నుంచి మన రెండు రూమ్లో పోయినామంటే వంటగది పక్క ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో దేవుడు ఉంటాడు. దీపం ముట్టించి, అగరబత్తులు ముట్టించి దండం పెట్టుకుని రాపు.
ఆల్రెడీ ఇంట్లో చేసినా కదా బావా.
ఇంకేది బావా మరి? ఇంకేం కావాలి బావా?
గుడికి పోదాం బావా.
సరే, పోదాం.
ఎందుకు బావా, నేను ఏం అడిగినా చెయ్యనే చెయ్యవు.
నీకు ఏం కావాలి చెప్పు, నేను చేయకపోతే అన్నాడు.
నేను ఎంత మంచి డ్రెస్ వేసుకున్నా, ఎంత మంచి చీర కట్టుకున్నా, ఒక్కసారైనా సరిత నువ్వు అందంగా ఉన్నావా అని అన్నావా? హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా ఎప్పుడైనా గుడికి తీసుకుపోయినావా నేను అడగకుండా?
నేను అడిగితే చెప్తావా అని?
చెప్పు.
ఇప్పుడు రోజుకో కూర వండుతాను. పచ్చిమిరపకాయలు ఎత్తాను, ఉల్లిగడ్డ ఎత్తాను, కొత్తిమీర ఎత్తాను, కళ్యామాకు ఎత్తాను.
వేస్తాను.
కళ్యామాకు ఊరికే తీసి బయట పడుతుంది ఎందుకు తినేటప్పుడు? తినరు ఎందుకు కళ్యామాకును?
అంటే నేను కరివేపాకునా?
నేను అన్నానా అట్లా? అల్లే.
నేను కరివేపాకునా?
నేను అన్నానా? కళ్యామాకు తీసి పారేస్తారు.
సరే, కరివేపాకు తీసి పారేసినట్టు నన్ను తీసి పారేసినావు అంతే కానీ గుడికి పోదాం పా బావా.
ఆ, పోదాం.
పోదాం పా. పా.
తీసుకుపోతా అని చెప్పినా కదా.
మరి పోదాం పా.
తయారు కాపు ఫస్ట్.
ఇది డ్రెస్ కాదా? ఇది తయారవ్వడం కాదా?
అరే జెసికా, ఎవరు అందంగా ఉన్నారు చెప్పురా.
దడనేనా? చెప్పురా. పోదాం పా బావా.
బావా.
ఎవరితో మాట్లాడతాను? ఎవరితో మాట్లాడతాను?
ఏం లేదు. తీసుకోపోతావా తీసుకోవా?
పోదాం తీ, రేపు పోదాం తీ.
మళ్ళీ రేపు అంటావేంది బాబా? రేపు అమావాస్య, వాటికి లాస్ట్ శ్రావణం.
వెనకట ఒకటి ఉన్నది, పతియే ప్రత్యక్ష దైవం అని. వెనకట ఒకటి ఉన్నది, పతియే ప్రత్యక్ష దైవం అని. అంటే పతిని భర్తను మించిన దైవం లేదు. లేస్తా కాలు మొక్కుకో, రోజు వచ్చి పొద్దున దండం పెట్టుకో, ఆశీర్వదిస్తా వెళ్ళిపో. ఇది మళ్ళీ బాగా చూస్తానేమో ఇంకా.
అప్పుడే నన్ను పెళ్లి చేసుకోకుండా అయిపోవు కదా.
ఎందుకే?
నచ్చకపోతే నన్ను చేసుకోకుండా అయిపోవు కదా. ఎందుకు చేసుకున్నావు?
ఇక చచ్చిపోదామని రైలు పట్టణం అన్నాక వచ్చేది తెలంగాణ అయితేంది, ఏపీ ఎక్స్ప్రెస్ అయితేంది, నవజీవన్ అయితేంది, లాస్ట్కు మన మోడీ గారు ప్రవేశపెట్టి చూసినా వందే భారత్ ఎక్స్ప్రెస్ అయిపోయింది. ఇక చచ్చిపోదామని రైలు పట్టణం అన్నాక వచ్చేది తెలంగాణ అయితేంది, ఏపీ ఎక్స్ప్రెస్ అయితేంది, నవజీవన్ అయితేంది, లాస్ట్కు మన మోడీ గారు ప్రవేశపెట్టి చూసినా వందే భారత్ ఎక్స్ప్రెస్ అయిపోయింది. ఏదైనా కాడికే పోతారు.
బావా, గుడికంటే ఏదో సాకెత్తుకున్నావు. ఇక నేను ఎంత మంచిగా ఉన్నా చెప్పమన్నా కూడా చెప్తాను. నేను అందంగా ఉన్నా లేకపోయినా అవసరం లేదు. కనీసం బయటికి తీసుకుపోయి ఏమైనా తినిపించావు పా.
మాట మళ్ళీసారి చెప్పు.
బయటికి తీసుకుపోయి ఏమైనా తినిపించావు పా.
డీల్ ఓకే.
పా మరి పా.
డీల్ ఓకే ఫస్ట్. ఆ అన్నం గిన్నె, కూర గిన్నె, పప్పు చారు అన్నీ బయట తీసుకురాపో. అది తెచ్చి బయట కూర్చొని తిందాము. బయట కూర్చొని తింటే అందరు మన చూస్తారు, బయట మనం కూడా తినాలి. చక్కుడు చేసుకుంటే అయితే.
ఏం మొగుడురా బాబు, భలే దొరికిండు నాకు. జమ్మికుంట నుంచి ఎట్లా వచ్చిండో ఏమో, ఎగిరేసుకొని వచ్చిండు.
పో, పోయి పూజ చేసుకో పో.
అయిపోయింది ఆ పూజ. అయిపోతేనే ఈ పూజ చేద్దామంటే నువ్వు తయారైన ఇక్కడ అన్నిటికీ రివర్స్ క్వశ్చన్స్ వేసుకుంటా. ఇదంతా కాదు కానీ సపరేట్గా వంట రూమ్లో పోయి ఏమైనా స్పెషల్ చేసుకుని అన్నది తింటా.
చూసారా ఫ్రెండ్స్, ఆయన ఎక్కడున్నా ఎలా ఉన్నా ఇలానే ఉంటాడు. నవ్వుతూ నలుగురిని నవ్విస్తూనే ఉంటాడు. కాకపోతే బయటికి ఎక్కడికి తీసుకోకపోయినా నన్ను ఇంట్లో బాగా చూసుకుంటాడు. ఎక్కడున్నా ఎలా ఉన్నా అందరినీ నవ్వించడమే ఆయన పని. ఇంట్లో బయట ఎక్కడున్నా ఇలానే ఉంటాడు. సరే, తెలియకుండా చేసిన ఈ వీడియో మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట గట్టిగా కొట్టండి.